మాజీ మంత్రివర్యులు శిల్పా మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు శిల్పా రవిచంద్ర కిశోర్ రెడ్డి అన్న గారి సమక్షంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది చేరడానికి ముఖ్య ఉద్దేశం ఒక్కటే గత ఐదేళ్ళు తెలుగుదేశం పార్టీలో మేము క్రియాశీలకంగా పనిచేశాము కానీ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎటువంటి సంకోచితం లేకుండా అట్టడుగు వర్గాల అభివృద్ధి ఆయనకు పట్టకుండా ఈరోజు దేశానికే ఒక వినాశనంగా ఏర్పడిన బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకోవడం చాలా దౌర్భాగ్యం చాలా దుర్మార్గం ఇది అట్టడుగు వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మరియు ఇతర వర్గాలకు అందరికీ ఇది నష్టం చేకూరే విధంగా మాకు కనిపించింది కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది ముస్లిం సమాజానికి ఒక్కటే కోరుతున్నాము రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ మరియు జనసేన బీజేపీ కూటమిని ఖచ్చితంగా ఓడించాలని మరియు ఇది రాజ్యాంగ వ్యతిరేక శక్తిగా ఉన్న బీజేపీతో టీడీపీ పొత్తు కలపడము చాలా దౌర్భాగ్యం ఇది ఖండించాల్సిన విషయం ప్రతి ముస్లిం సోదరుడు తన ఓటు హక్కును ఓసేటప్పుడు ఓటు హక్కు వినియోగించేటప్పుడు ఖచ్చితంగా ఈ కూటమిని బహిష్కరించాలని మేము తెలియజేస్తున్నాం ఈరోజు దాదాపు ఒక మూడు వందల మందితో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో శిల్పా రవణ గారి సమక్షంలో ఈరోజు గండువా కప్పుకోవడం జరిగింది పార్టీకి క్రియాశీలకంగా పనిచేసి మరియు ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి రాబోయే రోజుల్లో గెలిపించుకుంటామని వారికి వెనుదన్నుగా ఉంటామని రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునే బాధ్యత ప్రతి ముస్లిం సోదరుపై ఉందని తెలియజేస్తున్నాం ఈరోజు టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలో రావడం జరిగింది ఈ పార్టీలో చేయడం ఒక ముఖ్య ఉద్దేశం ఏమంటే గతంలో మేము ఐదేళ్ళుగా తెలుగుదేశం పార్టీలో చాలా పనిచేశాము పార్టీ అధికారంలోకి వస్తే ముస్లింలకు మేలు జరుగుతుంది అనేది ఒక కాన్సెప్ట్తోనే మేము టీడీపీలో పనిచేశాము కానీ ఇప్పుడు ఎలక్షన్లో ఏదో భయంతో చంద్రబాబు నాయుడు గారు తను ఓటమి ఓడిపోతాడనే ఒక భయంతో నాకు సెంట్రల్ ప్రభుత్వం బీజేపీ పొత్తు ఉంటే నేను గెలిచానేమో అనే ఒక భయంతో అతను మతతో పాటు అయిన బీజేపీతో పొత్తు పెట్టుకొని ముస్లింలకు ద్రోహం చేయడం జరిగింది ఈ మేము రాబోయే రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్రంలో ముస్లింలు హిందువులు క్రైస్తవులు అందరూ మెలిసిగా ఉండాలంటే జగనన్న పదన రావాలి ఎందుకంటే ఈ బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో కూడా యూపీ లెక్క గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి అందుకు ముందు జాగ్రత్తతోనే రాష్ట్రం బాగుండాలి రాష్ట్రంలో అందరూ కలిసిమెలిసిగా ఉండాలనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు పార్టీ మారడం జరిగింది రాబోయే రోజుల్లో మనము మందార అంద్యాలలో కూడా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తామని తెలియజేసుకుంటూ ముస్లింలు అందరూ ఏకదాటిపైకి వచ్చి వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి గెలిపించాలని కూడా కోరుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి బలోపేతం అవుతుందని చెప్పడానికి ఈ జాయినింగ్సే ఒక ఉదాహరణగా మనం చెప్పచ్చు మరి ఈరోజు కూడా తెలుగుదేశం పార్టీ కోసం ఎంతో కష్టపడి అకుంట దీక్షతోటి వీళ్ళందరినీ కూడా ఎప్పుడు ధర్నాలు కావాలన్నా ఎప్పుడు దీక్షలు కావాలన్నా లేకపోతే ఎవరైనా అరెస్ట్ అవుతే రోడ్ల మీద ధర్నాలు చేయాలంటే వీళ్ళని వాడుకొని రోడ్ల మీద వీళ్ళని పెట్టి వాళ్ళందరూ కూడా వెనకలు ఉండి ఈనాటి వరకు పోరాటాలు చేశామని చెప్పుకున్నటువంటి పెద్దలు ఈరోజు వాళ్ళు చేసినటువంటి మోసాన్ని పసిగట్టి మమ్మల్ని మోసం చేస్తున్నారు మాకు న్యాయం జరగదు తెలుగుదేశం పార్టీలో అని చెప్పి నమ్మి ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం నిజంగా చాలా చాలా సంతోషకరం ఎందుకంటే ఈరోజు ఒక ముసుగు తొడుక్కొని ప్రజలని వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఈరోజు ఆ కూటమి సభ్యులు ప్రవర్తిస్తున్న తీరు మీరు చూస్తున్నారు తెలుగుదేశం పార్టీ నుంచే మనుషుల్ని పంపిస్తారు వాళ్ళనే బీజేపీ నుంచి పోటీ చేపిస్తారు లేకపోతే తెలుగు